ఉన్నతన్ ఫౌండేషన్ శ్రీమతి ఆనందవల్లి మేడం గారు ఈరోజు మా మా పాఠశాలకు మాకు స్టడీ చైర్స్ ఆ, ఉచితంగా అందజేశారు. మేము చాలా ఆనందంగా ఉన్నాం. మా ఫ్రెండ్స్ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. స్టడీ చైర్స్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. సో ఆ, అవి మేడం మాకు అందజేశారు. Thank you Valli madam. మేము ఇలాగే చదువుకొని ఇంకా మీ పేరుని నిలబెడతాము. Thank you Valli madam. Thank you Valli madam.
ఉన్నతన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీమతి ఆనందవల్లి ఎన్ఆర్ఐ కేరళ గారు మా జడ్పిహెచ్ఎస్ తొర్లికొండ పాఠశాలకు సుమారు ఇరవై ఐదు వేల రూపాయలు గల ఇరవై ఐదు స్టడీ చైర్స్ మరియు ప్యాడ్స్ని అందించడం జరిగింది. మరి ఇందులకు మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మేడం గారికి. ఇలాగే గత సంవత్సరం కూడా మాకు అనేక రకాల ఆ, సౌకర్యాలు కల్పించారు. మరి ఈ సంవత్సరం కూడా స్టడీ చైర్స్, స్పోర్ట్స్ టీషర్ట్స్ని పాఠశాల విద్యార్థులకు అందించినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
తొర్లికొండ ఉన్నత పాఠశాలకు ఉన్నతి ఫౌండేషన్ నుండి శ్రీమతి వల్లి మేడం గారు పాఠశాలకు ఇరవై ఐదు స్టడీ చైర్స్ను పంపించడం జరిగింది. వారికి మా పాఠశాల ప్ర విద్యార్థుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గత సంవత్సరం నుండి పాఠశాలకు అనేక రకాలుగా తను సహాయ సహకారాలు అందిస్తూ లాస్ట్ ఇయర్ కూడా పదో తరగతి విద్యార్థులకు ఒక ఇరవై ఐదు స్టడీ చైర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్యాడ్స్, పిల్లలందరికీ కూడా టీషర్ట్స్, యూనిఫామ్స్ ఇవన్నీ కూడా తను ప్రొవైడ్ చేస్తున్నారు. అమెరికాలో ఉంటూ తొర్లికొండ విద్యార్థుల పట్ల వారు ఎంతో సహృద్భావంతో పాఠశాల విద్యార్థులకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మా తొర్లికొండ ఉన్నత పాఠశాల పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మీ మేడం, మీరు ఎప్పుడు కూడా మా పాఠశాల పట్ల చాలా అభిమానాన్ని ప్రదర్శిస్తున్నారు. విద్యార్థులు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. గత సంవత్సరం మీరు ఇచ్చినటువంటి చైర్లలో కూర్చొని వాళ్ళు స్టడీ అవర్స్లలో ప్రిపేర్ అయ్యి వంద శాతం రిజల్ట్స్ తీసుకురావడం జరిగింది. మీరు పాఠశాల విద్య పట్ల ఏదైతే అభిరుచిని కనపరిచి మంచి రిజల్ట్స్ రావాలని ఆశిస్తున్నారో, ఈ సంవత్సరం కూడా మా పదో తరగతి విద్యార్థులు తప్పకుండా వంద శాతం రిజల్ట్సే కాకుండా మంచి మార్క్స్ తోటి పాస్ అయ్యే విధంగా మేమందరం కృషి చేస్తామని తెలియజేస్తూ, మీ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు మా పాఠశాల పట్ల, మా విద్యార్థుల పట్ల ఇదే విధంగా కొనసాగాలని తెలియజేసుకుంటున్నాం. మరొకసారి మా విద్యార్థులందరి పక్షాన ధన్యవాదాలు.
మరి మా గ్రామాభివృద్ధి తరపు నుంచి, మా తొర్లికొండ విలేజ్ తరపు నుంచి మీకు మరి ఈ చైర్లు ఇచ్చినందుకోసంకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మేము మీ ఊరు మా ఊరు నుంచి మేము కూడా మీకు రుణపడిలాగా ఉంటాము. మేడం, ఎక్కువ ఎన్ని ఐటమ్స్ బాగానే ఇచ్చారు మీరు, టీ షర్ట్లు కానీ ఇవన్నీ యూనిఫామ్స్ ఇవన్నీ. మీకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ధన్యవాదాలు. మళ్ళీ మేడం గారికి నమస్కారం. మా ఉన్నత పాఠశాల విద్యార్థులకు ఎంతో సహకారం అందించినందుకు చాలా సంతోషం. మా వీడీసీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎన్నో మా స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ మీ వల్లనే మా స్కూల్ హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యారు. ఇంకా మీ సహాయక సహకారాలు ఎల్లకాలం ఉండాలని కోరుతూ ధన్యవాదాలు మేడం. ఎక్కడ?